Hi friends, welcome to Easy Stocks Telugu. ఈరోజు మనం స్టాక్ మార్కెట్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. స్టాక్ మార్కెట్ అనేది ఒక బజార్ లాంటిది. మనం ఎలా అయితే కూరగాయలు కొనడానికి బజార్కి వెళ్తామో, అలాగే ఒక కంపెనీ షేర్లు కొనాలన్నా అమ్మాలన్నా ఈ స్టాక్ మార్కెట్కి వెళ్ళాలి. ఇందులో రెండు ప్రధాన భాగాలు ఉంటాయి. అందులో ఒకటి ఎన్ఎస్ఈ, రెండు బిఎస్ఈ. ఎన్ఎస్ఈ అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్, బిఎస్ఈ అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. ఇక్కడే పెద్ద పెద్ద కంపెనీలు లిస్ట్ అవుతాయి. ఉదాహరణకి రిలయన్స్, ఇన్ఫోసిస్, హెచ్డిఎఫ్సి బ్యాంక్స్ లాంటివి. ఇలాంటి వాటి షేర్లు ఇక్కడే కొనుగోలు మరియు అమ్మకం అవుతాయి. మనమంతా నేరుగా వెళ్ళి షేర్స్ కొనలేం. దానికోసం స్టాక్ బ్రోకర్స్ ఉంటారు. వీళ్ళనే ఇన్వెస్టర్స్ అని కూడా అంటారు. వాళ్ళ ద్వారా మనం ఈ షేర్లు కొనుగోలు చేస్తాం. ఒక చిన్నగా చెప్పాలంటే కంపెనీ షేర్ ఇస్తుంది, కొనుగోలు ఇన్వెస్టర్ కొనుగోలు చేస్తాడు. ఆ కొనుగోలు అమ్మకం జరిగేది ఈ స్టాక్ మార్కెట్లో. ఒక బయింగ్ అండ్ సెల్లింగ్ ప్లాట్ఫామ్ అని దీనిని అనవచ్చు. ఇదే స్టాక్ మార్కెట్ యొక్క బేసిక్ అర్థం. నెక్స్ట్ వీడియోలో కంపెనీ ఎందుకు షేర్లు ఇస్తుందో తెలుసుకుందాం. Thanks for watching. Bye friends.